స్థితి అవస్థలో ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించిన కీసర సంతోష్ రెడ్డి.
కాటమయ్య రక్షణ కవచం సేఫ్టీ కిట్ ట్రైనింగ్ ఇస్తున్న రాష్ట్ర కోఆర్డినేటర్ బెల్లంకొండ వెంకటేశ్వర్లు. తాటి చెట్టు ఎక్కి వృత్తి చేస్తున్నప్పుడు ప్రమాదాలు నివారించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన గీత కార్మికులకు కాటమయ్య రక్షణ కవచం శిక్షణ కార్యక్రమం ఖమ్మం జిల్లా బోనకల్లు మండల కేంద్రంలోని తాటివనంలో నిర్వహించడం జరిగింది.
మోతే మండలం రాఘవపురం ఎక్స్ రోడ్డు గత 20 సంవత్సరాల కిందట ఈ యొక్క బిల్డింగ్ ను ప్రాథమిక స్కూల్ కోసం కట్టారు. పిల్లలు రానందున ఈ యొక్క స్కూల్లో అంగన్వాడీ సెంటర్స్ నడుపుతున్నారు. ఇప్పుడు అది పైనుండి పెచ్చులు పడడంతో ఏ టైంలో ఏమైతుందో అని మండలం అధ్యక్షుడికి తెలియజేశారు.
గీత కార్మికులందరూ కాటమయ్య రక్షణ కవచం వాడి ప్రమాదాలు నివారించడానికి ఈ శిక్షణలో పాల్గొనాలని అన్నారు.
సందర్శించాడు. త్వరలోనే అధికారులతో మాట్లాడి అంగన్వాడీ సెంటర్ను కట్టిస్తారని హామీ ఇచ్చారు.
ఇట్టి కార్యక్రమానికి బీసీ వెల్ఫేర్ మండలాధికారి శ్రీనివాస్, ప్రొబేషన్ అండ్ ఎక్సైజ్ అధికారులు మరియు సిబ్బంది రాధాకృష్ణ, రియాజ్, గోపి, ట్రైనర్స్ నోముల వెంకన్న, ఆలూరు కోటయ్య, మొక్క నాగేశ్వరరావు, ఆకుల రమేష్, అనంతర చంద్రయ్య, వంగ పవన్, గ్రామ గీత కార్మికులు పాల్గొనడం జరిగింది.
అదేవిధంగా రాఘవాపురం ఎక్స్ రోడ్డు నందు గణేష్ విగ్రహాల వద్దకు వెళ్లి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ
బాలే.
ప్రాజెక్టులు వచ్చి ఇలా వద్దని చెప్పినట్టుగా ప్రాజెక్టులు చూసి
ఇప్పుడు బయన ఏమైనా కట్టేది ఆనే ఉంది. ఏ మధు, మీరు అట్లే చూడ్రి పైకి. ఓ, ఇక్కడ బాగా ఉంది.
అల్ల వరండాలో కూడా కారుతున్నాయి వాటర్.
గ్రామ పంచాయతీ పెట్టించింది.
అప్పుడు ఇచ్చిన జాతర
ప్లేసా? మళ్ళా గ్రామ పంచాయతీ అంతానా?
ఇదంతా 4 కుంటలు ఇచ్చామండి.
ఓ, అంత దూరం ఎందుకు పోయినా? కొద్దిగా వెనక్కి రాసింది. ఇక సోనాలిక ట్రాక్టర్ ఉంటుంది ఆడ.
వచ్చిన తర్వాత గవర్నమెంట్ స్కూల్ ఇక్కడ శాంక్షన్ చేసి పెట్టారు. కానీ ఆ కట్టేటప్పుడు ఆ సువ్వలు అన్ని
పైన కాదు బాబాయ్.
నిమిషం.